బబుల్స్ బబుల్స్ టైప్లో వచ్చేసి పొంగుతుంది.
చూసారు కదా, బబుల్స్, అదిగోండి ఇదిగోండి బబుల్స్ టైప్ వచ్చేస్తుంది. ఏదో ఇబ్బంది పడతామంటే ఇబ్బంది పడేదైతే ఇందులో ఏమీ లేదండి. ప్రతి తండ్రి, ప్రతి కొడుకు, తల్లి అందరూ ఒక కుటుంబం. ఇదిగోండి అట్టయితే అయిపోయింది. మీకు ఎలా నచ్చితే అలాగా. నేనైతే కొంచెం కారం కూడా స్పైసీగా ఉండాలని ఇలా వేసాను. నర్సే ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు సింపుల్గా ఇన్స్టెంట్గా దోశ చేసుకునే విధానం అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. చాలా ఈజీ మాట. దానికి ఆలు రెడీ చేసుకున్నాను, ఆలు మసాలా రెడీ చేసుకున్నాను. మసాలా దోశకి ఎలా ప్రిపరేషన్ చేసుకుంటామో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి నేను మీకు ఇదేమీ చూపించట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా టెన్ మినిట్స్లో అయిపోయేటట్టుగానే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే నేను ఇప్పుడు కప్పుడు పెరుగు తీసుకున్నాను. ఇదిగోండి కప్పుడు పెరుగు తీసుకున్న, ఈ కప్పుడు పెరుగు తీసుకున్నాను అనుకోండి, కప్పుడు నూక తీసుకోవాలన్నమాట. రెండు ఈక్వాలిటీగా తీసుకోవాలి, ఈక్వల్గా.
ఈక్వల్గా.
అయితే కప్పు గోధుమ నూకి కప్పు పెరుగు అయితే వేసేసానండి. వేసి మిక్సీ పట్టాను. ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ టిఫిను చాలా ఈజీగా అయిపోతుంది. రవ్వతో చేసుకోవాల్సినవి అన్నీ వాటి ఇవి
Instant.
Instant. కొంచెం వాటర్ కూడా వేద్దాం, కొద్దిగా వేసాను. దీంతో పాటు ఒక మూడు స్పూన్లు అటుకులు కూడా వేసుకొని నానబెట్టేసుకుని దీంతోపాటు మిక్సీ పట్టేసుకోండి. అటుకులు ఉండడం వల్ల కొంచెం అంటే దోశ క్రిస్పీగా సాఫ్ట్గా వస్తుందండి. ఇదిగోండి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అటుకులు కూడా వేసుకోండి, రెండు స్పూన్లు వేసుకోండి. రెండుగా అంటే ఇప్పుడు కప్పు చెప్పాను కదా, ఒక కప్పు పెరుగు తీసుకుంటే ఒక కప్పు కరాచీ నూక, అదే బొంబాయి రవ్వ తీసుకోండి. ఒక అరకప్పు తక్కువగా కొంచెం ఎక్కువగా అటుకులు తీసుకోండి. అంటే ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా వస్తుందని, అంతకు మించి ఏం కాదు. ఇదిగోండి పిండి చూడండి,
బాగుంది.
సాఫ్ట్గా రుబ్బాలన్నమాట. ఇది ఇన్స్టెంట్ దోశలు అయిపోతాయి అన్నమాట మనకి. ఇంక ఇందులో కలపాల్సినవి ఉన్నాయి, అవి కూడా చెప్తాను. అప్పుడే ఇదే కదా అని అనుకోకండి. కొంచెం వాటర్ వేస్తున్నాను.
ఈజీ.
ఇందులో కొద్దిగా సాల్ట్, ఒక అర స్పూన్ షుగర్, టేస్ట్ కోసం అంతేనండి, అంతకు మించి అవసరం లేదు.
దోశలు ఉంటుంది.
ఏ స్వీట్ ఏమి ఉండవు, నువ్వు అలా చెప్పుకో, మన వాళ్ళు దెబ్బకు పారిపోతారు, ట్రై చేయరు. స్వీట్ ఏమి ఉండదు, కలర్ కోసం అండి. రెడ్ కలర్లోకి బాగుంటుంది. అంటే కొంచెం పిండి టేస్ట్ వస్తుంది అన్నమాట, అదొక డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది. మీకు కేరళలో అది చక్కగా అప్పాలు ఎంత టేస్ట్ ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటాయన్నమాట. ఇది బాగుంటుందండి చేసే విధానం అన్నమాట. అయితే నన్ను ఒకరు కామెంట్ పెట్టారు నిన్న, నేను
హారిక ఇక్కడ ఏదో చేసినట్టు ఉందేంటి?
పెరి పెరి టైపే కానీ పెరి సాస్ అయితే కాదు, కానీ ఇంచుమించుగా కొంచెం టేస్ట్ దగ్గరగానే ఉంది. వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్ అయితే లెమన్ గ్రాస్ అని ఇవన్నీ చెప్పారు, అందులో రాసుంది ఆ సాస్లో కదా హారిక. మేమైతే అవేమీ వేయలేదు, కానీ పండుమిరపకాయ పచ్చడిలో కొంచెం ఏదో చేసి వేసానులేండి, కానీ టేస్ట్ బాగుంది. ఇప్పుడు ఇది ఇన్స్టెంట్ దోశల పిండి అన్నాను కదండి. ఇన్స్టెంట్గా దోశ అంటే పలచగా వేసుకునేలా రావు, కొంచెం మెత్తగా సాంజీలా చక్కగా వస్తుంది. దీంట్లోకి ఈనో ఈనో వేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి పొంగుతుందన్నమాట, పిండి పొంగుతుంది. అంతకు మించి ఏమి కదండి. ఇదిగోండి పిండి పొంగుతుంది చక్కగా, మనకి బాగా వస్తుంది అన్నమాట.
ఏమో నాకు తెలియదు కానీ దోశలు చాలా ఇష్టం అమ్మా.
చూసారా మనకు పులిసిపోతుంది, ఇదిగో పొంగుతుంది చూడు, చూసావా పిండి పొంగుతుంది. అంటే అందుకే ఇన్స్టెంట్ దోశ అన్నాను కదండి. ఈ ఈనో ప్యాకెట్స్ ఇంట్లో పెట్టుకొని ఎప్పుడైనా పిల్లలకి టిఫిన్ ఉప్మా తినరు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఇలా చేసుకోవచ్చు. ఒకసారి ఎలా చూపించుమా, అదిగోండి ఎలా పొంగుతుందో మీకు ఇందక్కడికి ఇప్పటికీ తేడా చూడండి. చూసారు కదా బబుల్స్, అదిగోండి ఇదిగోండి బబుల్స్ టైప్ వచ్చేస్తుంది.
బబుల్స్ బబుల్స్ టైప్లో వచ్చేసి పొంగుతుంది.
అంతే మనకి రెడీ అయిపోయినట్టే. ఆలు కూడా రెడీ అయిపోయింది, రెండు రకాల చట్నీలు రెడీ అయిపోయినాయి. టక్క టక్క తినేయడమే వేసేసుకొని, అంత బాగుంటాయి, ఈజీగా టేస్టీగా కూడా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి పిండి చూడండి డబుల్ అయింది, చూసారా
ఎస్ అవును.
కదా, డబుల్ అయింది.
ఉమ్.
టేస్ట్ కూడా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈనో బాగానే పనిచేస్తుంది, ఏ ప్యాకెట్ అయినా వేసుకోండి, కానీ వైట్దే బెస్ట్ అని చెప్తాను. ఇదిగోండి చూడండి బాగా పొంగింది, మిగతా అన్నీ అంత నాకు పొంగినట్టు అనిపించదు, ఫ్లేవర్ తేడా వస్తుంది. ఇదైతే బాగుంటుంది ఇన్స్టెంట్గా కాబట్టి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసు ఆయిల్ వేసుకుందాం. ఇది ఒకసారి వేద్దాం, అంతే అండి, ఇంకా అంతకు మించి వేయనమాట. అది ఏమైనా జరిగితే అంతే. ఈ అట్టు మనకు వన్ సైడ్ కాలితే సరిపోతుంది, టూ సైడ్స్ అవసరం లేదు. కానీ దీంట్లో చక్కగా నేను మీరు ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ తురుముకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ప్లెయిన్దే వేస్తున్నాను. ప్లెయిన్ది వేసినా కూడా ఇదిగోండి ఆలు నిన్న వీడియోకి ఒక వీడియోకి నిన్న వీడియో కాదులేండి, అదే నేను మొన్న నిన్న వచ్చింది ఒక వీడియోకి కామెంట్ వచ్చిందన్నమాట. ఆవిడ పేరైతే ఆడవాళ్ళ మీదే ఉంది. ఆవిడ పెట్టారు కామెంట్. ఏమని పెట్టారంటే, నిన్న నేను ఒక మాట అదే ఆటంకం వచ్చింది అన్నాను, దానికి నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదు దాని గురించి ఏమి పెద్దగా. ఆటంకం వచ్చింది దాని గురించి ఆగిపోయాను ఫంక్షన్కి అని చెప్పేసి చెప్పాను అంతే. పిల్లలు అది ఉంటున్నారు, ఇబ్బంది పడతారు, అలా మాట్లాడద్దు ప్లీజ్ అని. నేనేమి మాట్లాడుకోని మాట ఏమీ మాట్లాడలేదు. ప్రతి ఇంట్లోని ప్రతి అందరికీ తెలిసిన విషయమే అది. మనం మనం ఏదో సిగ్గుపడి ఇబ్బంది పడిపోయేంత విషయం ఏముందో నాకు అసలు అర్థం కాలేదు. మనం ఆడవాళ్ళమై ఉండి మనకు మనం సపోర్ట్గా ఉండాలి కానీ ఇలా కామెంట్స్ పెడితే ఎలాగండి? ఇంకేం మాట్లాడగలం మీతోటి? ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు నిజమే, నాకు మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో, అయితే వాడికి తెలీదా? తెలుసు కదా. చదువుకుంటున్నారండి, ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు. ప్రతి సబ్జెక్టు సైన్స్ సబ్జెక్ట్లో ఖచ్చితంగా ఇది వస్తుంది, తెలుసా అండి మీకు? ఖచ్చితంగా వస్తుంది. దీనివల్ల వాళ్ళకి ఇంకా ఏ ఎలా తెలియాలంటే హెల్ప్ చేసేటట్టు తెలియాలి. అమ్మ రెస్ట్ తీసుకోవాలి, ఈ టైంలో అమ్మ జాగ్రత్తగా ఉండాలి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి, మన వైఫ్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి తెలుస్తుందండి కేరింగ్ అదిని. ఇంకా మనం చె నేర్పాలి. మనం ఆ టైంలో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదమ్మా, వాళ్ళకి వర్క్ చెప్పకూడదు, అలా ఉండాలి. కానీ ఏదో ఇబ్బంది పడతామంటే ఇబ్బంది పడేదైతే ఇందులో ఏమీ లేదండి. ప్రతి తండ్రి, ప్రతి కొడుకు, తల్లి అందరూ ఒక కుటుంబం, సపరేట్ కాదు కదండి. అందరం ఒక కుటుంబంలో ఉంటాం, అందరికీ తెలిసిందే. ఏదో చిన్నపిల్లలకైతే మనం ఇలాంటివి వివరించలేము కానీ వివరించం కూడా అని ఒక ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళకి అర్థమవుతుంది. సో మరి నాకు తెలీదు మీ పిల్లలు చిన్నపిల్లలేమో, మీరు ఏదైనా సర్ది చెప్పుకోవచ్చు, దాని గొడవ ఏమీ లేదు. నేను ఎప్పుడు నా ఛానల్లో నేను అలాగని ఇలాగని ఎక్కువ నేను న్యూస్ ఎక్కువగా ఏంటంటారు అది కాంట్రవర్సా కాంట్రవర్సీ అలా అయ్యేటట్టుగా మాట్లాడనండి. చాలా వరకు నేను నా వరకే నేను చెప్తాను అనమాట. కానీ నేను చెప్పేటప్పుడు కూడా నేను ఏది మాట్లాడినా కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్తాను. ఆవిడ మటుకే ఆ లేడీ అనే అనుకుంటున్నానండి కామెంట్ పెట్టింది. మీరు ఇంకా అలాగ ఆలోచించకండి, ఇంకా మనం పాజిటివ్గా మనకు మనం సపోర్ట్ చేసుకోకపోతే రేపొద్దున మనల్ని ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి? ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఎప్పుడు కూడా సపోర్ట్ చేసుకోవాలి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. ఇప్పుడు ఉన్న రోజుల్లో అంతకన్నా మనకన్నా ఎక్కువగా డెవలప్ అయిపోయి మనకన్నా ఫాస్ట్గా కూడా ఉంటున్నారు. కాబట్టి ఇది పెద్ద ఇబ్బంది పడే విషయం అయితే కాదు. నేను దాన్ని వివరంగా అయితే ఏమీ చెప్పలేదు, జస్ట్ ఆటంకం అని మాత్రమే చెప్పాను. కానీ ఈ విషయం ఏంటంటే మీరు చెప్పే విధానం నాకు అంటే కొంచెం మీరు ఇబ్బంది పడుతున్నట్టుగా అది చెప్పినప్పుడు నాకు అనిపించింది మీకు చెప్పాలి ఈ విషయం, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇందులో. రేపొద్దున ఆడపిల్లలు అంటే ఎదరికి వెళ్ళాలి. నాకు ఒక అమ్మాయి ఉంది, మీకు ఆడపిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆడపిల్లలు అన్ని రంగంలో ముందుండాలి, అన్ని విషయాల్లో కూడా వాళ్ళు చక్కగా మాట్లాడాలి. మనం ఇది మాట్లాడకూడదు, ఇది మాట్లాడకూడదు అని ఒక రూలు మనం పెట్టామనుకోండి ఎదరికి వెళ్ళలేరు, ఆడవాళ్ళు ఎవరు కూడా ముందుకు వెళ్ళలేరు. అది మనం యాక్సెప్ట్ చేయాలి. ఇలాంటి రంగాల్లోనే కాదు, ఎటువంటి రంగాల్లోకైనా మనం ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని కొన్ని ఉంటాయి, అవి ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. అవి చెప్పాల్సిన విషయాలు ఉంటే చెప్పాల్సి ఉంటుంది. అంటే ఈ సబ్జెక్ట్ అని కాదు, ఏదైనా సరే. ఆఫీస్కి వెళ్ళి ఆడవాళ్ళు అంతమంది మగవాళ్ళ మధ్యలో జాబ్ చేసి వస్తున్నారంటే అసలు మీరు అర్థం చేసుకోండి అసలు. ఇదిగోండి అట్టయితే అయిపోయింది. అట్లయితే చక్కగా ఇలాగే వేసేస్తున్నాను నేను. పెద్ద ఏమి ఇలా
నేను వేసేసి చెప్పేస్తాను, చల్లారిపోతుంది.
ఏం కాదు ఉండు, ఇంకా మంచి మంచిగా వేద్దాం అనుకుంటున్నాను తెలుసా. ఇది కారం, కొంచెం కారం అది వేసి ఓకేనా, ఇది వేద్దాం. ఇది కొంచెం కాలిన తర్వాత నేను, మీరు బటర్తో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నేనైతే నెయ్యితో కాలుస్తున్నాను, మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలాగా. నేనైతే కొంచెం కారం కూడా స్పైసీగా ఉండాలని ఇలా వేసాను. అట్టు చూసారా బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో, అంటే మనకి చక్కగా క్రిస్పీగా టేస్టీగా బాగా వస్తుందండి. ఇది నంచుకుని కొంచెం కొంచెం చట్నీతోటి తింటే బాగుంటుంది. మా వాడికి ఇవి చూడగానే ఆకలేస్తుంది అంటున్నాడు, గోల చేస్తున్నాడు, తినేస్తానమ్మా నేనని. చూద్దాం, ఇవి అవనివ్వండి,
చల్లారిపోతే మళ్ళీ టేస్ట్ పోద్ది.
ఏం కాదు నాన్న అంత టేస్ట్, వేడివేడిగానే వేద్దాం, అయిపోయింది ఇంకా. ఇప్పుడు అట్టయితే అయిపోయిందండి ఇది కూడాని. అసలు ఎంత బాగా కాలిందో తెలుసా, ఎంత సాఫ్ట్గా వచ్చిందో అసలు. ఇంకా దీని మీద మళ్ళీ స్టఫింగ్ ఆలు, టైం ప్రాసెస్ కదా. ఆలు ఏముందిలేండి, ఉడకపెట్టేసుకుంటాం. కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం తురుము వేసేసి ఇది ఉడకపెట్టేసింది పక్కన పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని తీసేద్దాం, అంతే వచ్చేసింది ప్లేట్లోకి. ఎంత బాగా వస్తున్నాయో చూడండి, అట్లు ఎరగకుండా చక్కగా కాలుతున్నాయి కదా సాంజీలాగా. ఇలా పెడితే పిల్లలు చక్కగా తింటారు, పేచీ పెట్టకుండా. నర్స్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గర పట్టుకెళ్ళిపోతాం, సిమ్లో పెట్టాలి అది. అట్లా వేస్తూ ఉంటాను వేడివేడిగా తిందరు కానీ.
తెచ్చాము నువ్వు.
నర్సే ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇది మీకు అట్టు చూపిస్తున్నానండి చూడండి, ఎంత అసలు ఎంత క్రిస్పీగా ఉందంటే అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది. అసలు తప్పకుండా మీరు ట్రై చేయండి. కప్పు నూకకి కప్పు నూకకి కప్పు పెరుగు మాట, అలాగే ఈను కలుపుకోండి కొంచెం సూపర్ మాట. ఇంకా సాల్ట్ అది కలిపేసాను కదా, షుగర్ అది వేసి ఈ పెరుగు సాస్లా అంటే ఆ టేస్ట్కి వచ్చేటట్టుగా ఉంటుంది దగ్గరికంటని అది వేస్తున్నాను. కొంచెం వైట్ చట్నీ కూడా వేస్తాను. నువ్వు ప్లేన్ తీసుకుంటావా మామూలుగా?
తింటాను.
కారం రాలేదు నాకు.
నాకు.
కారం కావాలి.
అయితే అది ఇలా తీసుకో.
పోన్లేమ్మ, పర్లేదు, నెక్స్ట్ తీసుకుంటా.
సరే అయితే హారిక కూడాని నువ్వు కూడా తీసేసుకో హారిక.
ఫస్ట్ ఉత్తిదే టేస్ట్ చేసి చెప్తాను. నువ్వు అటు ఇటు తిరిగితే మరి వాయిస్ వెళ్ళదు.
హారికి వీడియో అవునమ్మా, ఎక్కడే ఉండాలి.
అవునా? ఒక్క నిమిషం ఆగండి, అక్కడ అట్టు ఉంది, అట్టు తీసేసి పెరుగు పెరుగు సాస్ ఏదో ఉంది. ఎలా ఉంది అది? బాగుంటుందని చేశాను.
ఉత్తిది బాగుంది. ఇది పెరి పెరి సాసా ఆవకాయ పచ్చడి
కాదులే, అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఏం వేయలేదు. ఎలా ఉంది? సాఫ్ట్గా వచ్చిందా?
బాగుంది. దీని టేస్ట్ ఎలా ఉందో తెలుసమ్మా, పెరుగులో ఆవకాయ పచ్చడి కలిపినట్టు ఉంది.
కూర అదిరిపోయిందమ్మా. ఈ బంగాళదుంప స్టఫ్ తోటి చాలా బాగుంది.
అసలు మీరు ఎలా తినాలి తెలుసా? సాయంత్రంకి అస్సలు తినడం రావట్లేదు. ఇదిగో ఇలా ఆలు పెట్టుకుని మధ్యలో ఇలా పెట్టుకుని తినాలి.
నేను అలాగే తింటున్నా,
చాలా బాగుంది,
సరే అలాగే ట్రై చేస్తాను నేను కూడా. ఇది ఆగండి,
నిజంగా చాలా బాగుందమ్మా.
చాలా చాలా బాగుందండి. నేను కూడా నుంచుని
మల్టీ టేస్టులు తెలుస్తుంది బంగాళదుంప స్టఫ్, ఇది ఆ పచ్చడిది కూడా
అది టేస్ట్
మనకి ఇందులో కావాల్సింది ఏంటంటే పది నిమిషాల్లో దోశ అయిపోవడం, ఇంత టేస్టీగా.
ఖచ్చితంగా ఫేవరెట్ అయిపోద్ది అందరికి
బాగుంది.
అవునండి, చాలా బాగుంది.
నిజంగా.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Instant దోశ ఆలు స్టఫింగ్తో సూపర్ ఉందన్నమాట. ఇంకా పండు మిరపకాయ పచ్చడిని కొంచెం పెరుగులో వేసి మిక్సీ పెట్టి నిమ్మకాయ పిండుకుంటే ఉందండి టేస్ట్ అదిరిపోయిందన్నమాట.
బాగుంది, నేను అదే చెప్పాను.
<laughs> బాగుంది.
కానీ ఆవకాయ పచ్చడి అన్నాను నేను, పండు పచ్చడి కలిపారా?
అవును, ఇదండి ఇదండి ఈరోజు అయితే వీడియో.
ఇది కూడా బాగుంది.
మీకు నచ్చిందా? మీకు ఈజీ టిఫిన్ అయితే నేను ఈరోజు చూపించేసాను. అప్పటికప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు అన్నమాట. ఈను ప్యాకెట్ ఉంటే సరిపోతుంది. ఇంకా నచ్చింది కదా, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్ అండి.